మనసు చేత మనసు యొక్క నిష్ఫలత్వాన్ని మనస్సు గ్రహించినప్పుడు శాంతి ప్రకాశించబడుతుందంట. Welcome to satsang. మీరు తెలుసుకోవలసింది దేవుడి గురించి కాదు, మీరు తెలుసుకోవలసింది చైతన్యం గురించి కాదు, మీరు తెలుసుకోవలసింది మీ మనస్సు యొక్క సంకోచ వ్యాకోచ స్థితుల గురించి. మీ మనస్సు గాఢ నిద్రలో ఉన్నప్పుడు అది చాలా సహజంగానే హృదయస్థానమందు లయమవుతుంది. మళ్ళా మెలకు వచ్చిన తర్వాత హృదయం నుంచి బయలుపడి బయట వ్యక్తీకరణ చెందుతుంది. మీరు మెలకువలో ఉన్నప్పుడు మీ నిజమైన స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితి తాలూకు అనుభవాన్ని మీరు పొందాలనుకున్నప్పుడు దానికి అడ్డుగా మీ సంకల్పాలు ఉన్నాయి, అంటే మీ స్వభావం ఉంది, అంటే నీ మానసిక స్థితి ఉంది. నీ మానసిక స్థితి తాలూకు వైఖరి ఏదైతే ఉందో ఆ వైఖరిని మీరు తెలుసుకోకుండా, అంటే నీ మనస్సు అనేటువంటిది ఒక అపోహ అన్న విషయం నువ్వు తెలుసుకోకుండా, నీ మనస్సు అనేటువంటిది అది చాలా క్షణికమైనటువంటి భావముల యొక్క సముదాయం అనేటువంటి విషయం తెలుసుకోకుండా, నీ మనస్సు యొక్క నిష్ఫలత్వం ఏదైతే ఉందో ఆ నిష్ఫలత్వాన్ని మీరు పూర్తిగా తెలుసుకోకుండా మీ మనస్సు ఎప్పుడు పూర్తిగా అంతర్ముఖం కాదు. మీ మనస్సు అంతర్ముఖం కాకుండా మీ హృదయంలో ఉన్న శాంతి, మీ హృదయంలో ఉన్న కాంతి, మీ హృదయం యొక్క వైభవము అది ఎప్పుడు కూడా పూర్తిగా మీ అనుభవానికి అందదు. అది మీరు బాగా తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటంటే నీ మనస్సు తాలూకు వైఖరి గురించి, అంటే నీ స్వభావం గురించి తెలుసుకోవాలి. నీ మనస్సు ఎప్పుడూ నీకు అడ్డుగానే ఉన్నది. నీ మనస్సు అనేటువంటిది అది ప్రత్యేకమైన వస్తువు కాదు. నీ మనస్సు అనేటువంటిది అది ఏమిటంటే నీ దేహం పట్ల నీకు ఉండేటువంటి నీ మొట్టమొదటి ప్రాధాన్యత ఏదైతే ఉన్నదో ఆ ప్రాధాన్యత యొక్క ప్రతిరూపమే నీ మనస్సు.
నీ మనస్సు ఎప్పుడు నీకు ఎలా చూపిస్తుంటుందంటే నీ బాడీని, నీ మైండ్ని, నీ థాట్ని అది విడివిడిగా విభాగం చేసి చూపిస్తుంటుంది. వాస్తవానికి థాట్ లేకుండా నీ అస్తిత్వం లేదు, థాట్ లేకుండా నీకు దేహం లేదు, థాట్ లేకుండా నీ వ్యవస్థే అసలు లేదు అసలు. అంటే ఇవన్నిటికీ మూల రూపమైనటువంటిది ఏంటి అంటే అది పూర్తిగా నీ మనస్సే. కానీ మనస్సు నీకు ఎలా చూపిస్తుంది? దేహం వేరుగా, నీ మనస్సును వేరుగా, అంటే నీ మైండ్ని వేరుగా, నీ బాడీని వేరుగాని డివైడ్ చేసి చూపిస్తుంది. కానీ వాస్తవానికి ఏంటంటే నీ బాడీయే నీ Mind, నీ మైండే నీ బాడీ. ఇవి ఇవన్నీ ఒకటే. మనస్సన్నా, జీవుడన్నా, ప్రకృతి అన్నా, దేహమన్నా, సంకల్పాలన్నా, సృష్టి అన్నా, దేవుడన్నా, ఇవి అన్నిటి యొక్క సమిష్టి రూపం ఏంటంటే నీ థాట్. నేను అనేటువంటి నువ్వు లోపల నుంచి ఏదైతే బహిర్గతమవుతుందో, నేను అని ఏదైతే బహిర్గతమవుతుందో ఆ బహిర్గతం యొక్క సమిష్టి రూపాన్ని మనసు అంటారు. నీ మనస్సు అది చాలా స్వల్పంగానే మేల్కొంటుంది, అది చాలా స్వల్పంగానే అది మళ్ళీ లోపలికి నిమజ్జనం అయిపోతుంది. నీ మనస్సు చాలా క్షణికమైనది, నీ స్వభావం చాలా క్షణికమైనది, నీ ప్రవర్తన చాలా క్షణికమైనది, అంటే నీ ఆలోచనలు చాలా క్షణికమైనవి, నీ ఇంద్రియ జ్ఞానం ఏదైతే ఉన్నదో నీ ఇంద్రియ జ్ఞానం అంతా కూడా చాలా క్షణికమైనది అనేటువంటి విషయాన్ని నువ్వు పూర్ణంగా అంగీకరించకపోతే నీ మనస్సు ఎప్పుడూ నిష్క్రమించదు. నీ హృదయంలో ఉన్న శాంతి అది పూర్ణంగా నీ అనుభవపేతం కాదంటున్నాను నేను. నీ మనస్సు గురించి చాలా పుస్తకాల్లో వివరించారు. నీ మనస్సు గురించి, వాటి యొక్క చేష్టల గురించి ఎన్నో కొన్ని వందల వేల కోట్ల మాటలు ఈ సృష్టి మొత్తం ఆవహించే ఉన్నాయి. కానీ ఇవన్నిటికంటే కూడా నీ మనస్సు తాలూకు నైజాన్ని నువ్వు పూర్తిగా దాన్ని అబ్జర్వ్ నువ్వు దాన్ని అబ్జర్వర్గా ఉండాలంటే నీ మనస్సు తాలూకు వైఖరి ఏదైతే ఉందో ఆ వైఖరిని ఒకసారి నువ్వు పరిశీలించాలంటే నువ్వు బయట ప్రసరించడం కాదు, నీ మనస్సు ఎక్కడి నుంచి అయితే ప్రకటితమవుతుందో ఆ ప్రకటితం తాలూకు మూలం ఏదైతే ఉన్నదో ఆ మూలానికి గనక పోగలిగితే నీ మనస్సు తాలూకు వైఖరిని చాలా స్పష్టంగా అనుభవించవచ్చు అంటున్నాను నేను. దాన్ని పరిపూర్ణంగా తెలుసుకోవచ్చు అంటున్నాను. మీకు విశ్లేషణ అంతా ఎక్కడ జరుగుతుందంటే పుస్తకాలు, మాటలు వీటి రూపేణా అంతా బయట జరుగుతుంది. కానీ వాస్తవానికి ఆ విశ్లేషణ ఎక్కడ జరగాలంటే నీ అంతర్ముఖత్వంలో, నీ అంతరంగ సౌలభ్యంలో, అది పూర్తిగా నీ అంతరంగంలోనే జరగాలి తప్ప అది భౌతికంగా జరగడానికి అవకాశం లేదు. ఒకవేళ అటువంటి అవకాశాన్ని మీరు కల్పించుకున్నా దాని ద్వారా మీరు పొందేటువంటి ప్రేరణ చాలా స్వల్పంగా ఉంటుందంటున్నాను. మీరేం చేస్తారంటే మీ మనస్సును ఆపద్దు. నీ మనస్సును ఎక్కడ బయట విచారించొద్దు. మీరు కాస్త నెమ్మదిగా ఉండండి. కొంచెం లోపలికంటూ మరలండి. మీరు ఎప్పుడైతే కొంచెం లోపలికంటూ మరలారో మీ లోపల అకారణంగానే కొంత నిశ్శబ్దం ఉందన్న విషయాన్ని మీరు గుర్తిస్తారు. మీరు ఆ నిశ్శబ్దంతో తాదాత్మ్యత చెందండి. ఆ నిశ్శబ్దం తాలూకు మూలాల్లోకి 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 పూర్ణంగా చొచ్చుకుని పోండి. మీ లోపల నిశ్శబ్దంతో మీరు పూర్తిగా ఆవాహన కండి. అక్కడేమన్నా థాట్ ప్రాసెస్ ఏమైనా జరుగుతుందేమో గమనించండి. నీ మనస్సు ఒక అపోహ అన్న విషయాన్ని మీరు ఎక్కడ తెలుసుకోగలుగుతారంటే మీ లోపల తెలుసుకోగలుగుతారు తప్ప మీరు బయట పరిశీలనలో మీరు ఎప్పుడు తెలుసుకోలేరంటున్నారు. నీ మనస్సు యొక్క ప్రధానమైన ద్వారము కన్ను. మీకు విషయాన్ని మనసు కంటి ద్వారా చాలా ఎక్కువగా గ్రహిస్తుంది అంటున్నాను నేను. గ్రహించిన విషయాన్ని భావనలతో పూర్తిగా మమేకపరుచుకుని అది తన అనుభవాన్ని నోటు ద్వారా వెదజల్లబడుతూ ఉంటుంది. ఇంద్రియాలన్నీ మూసి ఉంటే మనస్సు చాలా నెమ్మదిస్తుంది. ఇంద్రియాలన్నీ తెరిచి ఉన్నప్పుడు మనస్సు విజృంభిస్తుంది. నీ మనస్సు గురించి, దాని యొక్క విశ్లేషణ గురించి, దాన్ని నువ్వు ఎలా దారిలోకి తెచ్చుకోవాలి అన్న విషయాన్ని తీసి పక్కన పెట్టి అసలు దాని మూలాన్ని అన్వేషించడం అనేటువంటిది చాలా అత్యుత్తమమైనటువంటి స్థితి అంటున్నాను నేను. దాని సంకోచ వ్యాకోచ స్థితుల గురించి కానీ, లేకపోతే దాని దాని సంతోషాలు లేదంటే రౌద్రపూరితమైన విషయాల గురించి కానీ, లేదా మీ మనస్సు యొక్క ఈ సమిష్టి రూపమైనటువంటి చంచలత్వాన్ని గురించి కానీ, దీన్ని ఎలా అధిగమించాలి, దీన్ని ఎలా దారిలోకి తెచ్చుకోవాలి అనే విషయాల కంటే కూడా దాని మూలాన్ని గ్రహించడం వల్ల మీరు దాని అల్పత్వాన్ని తెలుసుకోగలుగుతారంటున్నాను నేను. మనసు చేత మనసు యొక్క నిష్ఫలత్వాన్ని మనస్సు గ్రహించినప్పుడు శాంతి ప్రకాశించబడుతుంది అంటున్నాను. చాలా పూర్ణంగా ప్రకాశించబడుతుంది.
మీరు చేయవలసిందల్లా మనస్సుని చెరిపేయడం కాదు, మనస్సుని లేకుండా చేయడం కాదు, మనస్సు యొక్క నిష్ఫలత్వాన్ని మీ అంతరంగంలో గ్రహించడం అంటున్నాను నేను. దాని నిష్ఫలత్వాన్ని తెలుసుకోవాలంటున్నాను. దాని నిష్ఫలత్వాన్ని మీరు ఎప్పుడైతే తెలుసుకున్నారో అది లేదు ఉన్నది అనే భావనలకు అతీతంగా మీరు మీ నిజస్థితి తాలూకు వైభవాన్ని అందుకోగలుగుతారంటున్నాను. అప్పుడు తెలుస్తుంది మీరు ఉన్నారు, మీరు చాలా సహజంగానే ఉన్నారు, మీరు చాలా శాంతిగానే ఉన్నారు, కానీ మీరు కానిది ఏదైతే ఉన్నదో దానితోటి తాదాత్మ్యత పొందారు. అంటే ఒక అపోహతోటి తాదాత్మ్యత చెందారు అనే విషయాన్ని మీరు అక్కడ నిర్ధారిస్తారు. ఈ నిర్ధారణ పుస్తకాలు కూడా చేశాయి, ఈ నిర్ధారణ మహాత్ములు కూడా చేశారు. కానీ అవన్నీ ఇతరుల తాలూకు అనుభవాలే తప్ప మీ స్వయం అనుభవం కాదంటున్నాను నేను. కాబట్టి మనస్సుని నీ స్వయం అనుభవంలో అది ఎలా ఉందో విచారించు, దానికోసం నెమ్మదించు, దాని మూలంలోనికి ఒక్కసారి చొచ్చుకుని పో, మీ మూలంతో తాదాత్మ్యత పొందండి, మీ అంతరంగ నిశ్శబ్దంతో పూర్ణంగా మమేకమవ్వండి. A pure being, a supreme stillness, a pure happiness, అది మాత్రమే ఉన్నది. మిగతాదంతా ఒక అపోహ అనే విషయాన్ని మీరు చాలా స్వేచ్ఛగా తెలుసుకోగలుగుతారంట.